అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఉదయం 6 గంటలు. అప్పుడే సూర్యుడు ఆకాశాన్ని ఆక్రమిస్తున్నాడు. పచ్చని పొలాల మధ్యగా పారుతున్న పంట కాలువ చప్పుడు ఆహ్లాదకరమైన సంగీతంలా వినిపిస్తుంది. కారులో రాత్రి నుంచి ప్రయాణం చేస్తూ వచ్చారేమో. ప్రశాంతమైన ఆ పల్లె వాతావరణానికి చేరగానే మనసుకెంతో ముచ్చటగా అనిపించింది. సూరవరం గ్రామం. ఆ పల్లెకు పెళ్లి చూపులకొచ్చాడు కార్తీక్. ఆ పచ్చటి పొలాల మధ్య కారులో కాకుండా ఎడ్లబండి అయితే ఇంకెంత హాయిగా ఉండేదో మనసులో అనుకుంటూనే పైకనేశాడు కార్తీక్. సరిగ్గా అప్పుడే మంచినీళ్ల బాటిల్ని ఎత్తి నీళ్లు తాగుతున్న అనసూయకు పొలమారింది కొడుకు మాటలు విని. అయ్యో జాగ్రత్త, నెమ్మదిగా తాగొచ్చు కదా, ఉక్కిరి బిక్కిరవుతున్న భార్య తల మీద తడుతూ సముదాయించాడు రవీంద్ర. దాన్నుంచి తేరుకున్నాక, చూశారా మరి వాడి మాటలు, కారులో సరిపోలేదంట, ఎడ్లబండి మీద వెళ్తే ఇంకా బాగుండేదంటున్నాడు. అమెరికా వెళ్ళినా వీడింకా పాత రోజుల్లాగే ఆలోచిస్తుంటే ఎలా చెప్పండి, కొడుకు వరసేమీ బాగోలేదన్నట్టు భర్తతో అంది అనసూయ. పోన్లేవే, అమెరికా నుంచి వచ్చిన వాళ్ళందరికీ ఇలాంటి దృశ్యాలు కనిపించేసరికి అన్ని విధాలుగా ఆనందించి పోవాలని చూస్తారు. ఆ బిజీ జీవితాల్లోంచి వచ్చి ఇలాంటి వాతావరణాలు చూస్తే మనసు గెంతులేయక ఏమవుతుంది? అలాగే ఈ వరిచేలల్లో అందమైన ఓ పడుచుపిల్ల కూడా కనిపిస్తే మరీ బాగుంటుంది అన్నాడు కొడుకుని వెనకేసుకొస్తూ. భర్త మాటలకు మరి కాస్త చిరుబుర్లాడినా కొడుకు మాత్రం పెద్దగా నవ్వేశాడు తండ్రి మాటలకు. అసలు అనసూయకు ఆ ఊరి సంబంధమే ఇష్టం లేదు. శుభ్రంగా హైదరాబాదులోనే మంచి మంచి సంబంధాలు వస్తే అవన్నీ కాదని పల్లెటూరు సంబంధం కావాలన్నాడు కొడుకు. అప్పటికప్పుడు పెళ్లిళ్ల పేరాయని అడిగితే మీకు అన్ని విధాలా నప్పే మంచి సంబంధం అని చెప్పడంతో ఇంత దూరం రావాల్సి వచ్చింది. అసలు అమెరికాలో ఉంటున్నందుకు చేసుకోబోయే అమ్మాయి చలాకీగా ఉండి మోడర్న్గా ఉంటే విదేశాల్లో నెగ్గుకు రాగలదు. కానీ వీడేంటో పల్లెటూరు పప్పు శుద్ధని చేసుకుని అక్కడ ఎలా గడుపుతాడో అనే ఆ తల్లి బెంగ. పైగా అంత దూరం వెళ్తున్నాం కదా, ముందు ఫోటో పంపించమని చెప్పి బాగుంటే అప్పుడు వెళ్దాం అంటే అలా చూడనంటే చూడనన్నాడు. ఏదైనా ముఖాముఖి చూసినప్పుడు నచ్చితేనే తనకు అసలైన పెళ్లి చూపులన్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా ఉంటుందో ఏమో అనసూయ ఆలోచనలో ఉండగానే అమ్మాయి ఇంటికి చేరుకున్నారు. పల్లెటూరు కావడంతో మండువా లోగిలితో ఉన్న లంకంత ఇల్లు అది. అతిథులను గౌరవంగా లోనికి తీసుకెళ్లారు. వెళ్ళగానే కొబ్బరి బొండాలు అందించడంలోనే పల్లెటూరి మర్యాద చూపించారు. ఆ తర్వాత ఇక చెప్పక్కర్లేదు. 4-5 పిండి వంటలతో పాటు జున్నుతో సహా ఫలహారాలు పెట్టారు. అక్కడి వరకు బానే జరిగింది. వారి ఆస్తిపాస్తులు, కుటుంబం అన్నీ నచ్చాయి అనసూయకు. రవీంద్ర కూడా ఇష్టపడ్డాడు. ఇకపోతే అమ్మాయిని చూడ్డం కోసమే కార్తీక్ ఎదురు చూసేది. పల్లెటూరు కదా, దుర్ముహూర్తం అవి లేకుండా చూసి అమ్మాయిని తీసుకొచ్చారు. చూసి చూడంగానే అనసూయకు తెగ నచ్చేసింది. ఏ పప్పు శుద్ధం చూడాల్సి వస్తుందో అనుకుని కంగారు పడింది. గాని తాను అనుకున్నట్టుగాని ఈ పల్లెటూరులో కూడా అలాంటి అమ్మాయి దొరకడం ఎంతో అదృష్టంగా పొంగిపోయింది. ఆ పల్లెటూరి ప్రకృతిని చూసి ఆనందించినంత సంతోషం కనిపించలేదు ఆ అమ్మాయిని చూశాక కార్తీక్ ముఖంలో.
ఆ విషయం గమనించిన తండ్రి భార్య పక్కగా జరిగాడు. ఉండు, నువ్వేమి తొందరపడి మాట ఇచ్చేయకు. ఒక విషయం మన వాడిని కూడా అడిగాక కబురు చేద్దాం అని చెప్దాం అన్నాడు భార్య చెవిలో గుసగుసగా రవీంద్ర. కాకినాడ టౌన్. మంచి సిటీలో ఉన్న సంబంధాలు మానేసి ఇలాంటి టౌన్లో ఉన్న పిల్లని చూడ్డానికి వచ్చాం. వీడి మనసేమిటో అర్థం కావడం లేదు. ట్రైన్ దిగుతూ తనలో తాను అనుకుంది అనసూయ. హోటల్ రూంలో ఫ్రెష్ అయి పెళ్లి చూపుల కోసం అమ్మాయిని చూడ్డానికి వెళ్లారు. అమ్మాయిని ఇవ్వాలనుకున్నప్పుడు ఆ ఇల్లంతా హడావిడిగానే ఉంటుంది. అతి మర్యాదలు చేస్తూ అమ్మాయిని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఒకరికొకరు చూసుకున్నారు. అనసూయకు ఈ సంబంధం కూడా బానే ఉందనిపించింది. అబ్బాయి అమ్మాయినేమైనా అడుగుతాడేమో అడగమనండి అన్నాడు పిల్ల తండ్రి. కార్తీక్ తల అడ్డంగా ఊపుతూ చిన్న నవ్వు నవ్వాడు. కొడుకు వాలకం చూసి అనసూయకు కూడా అర్థమైంది. వారేమనుకుంటారో అని తానే 2-3 ప్రశ్నలు వేసింది. అబ్బాయి తల్లిననే హోదాలో అన్నింటికీ తడుముకోకుండా సమాధానం చెప్పింది. కార్తీక్ అయితే చాలా ఇబ్బందిగా ఉంది. మధ్య మధ్యలో అమ్మాయి తన్నే చూస్తుంటే. ఇక బయలుదేరదాం అన్నాడు రవీంద్ర. ఏ విషయమో చెప్తారు కదూ అన్నాడు పిల్లతండ్రి. అలాగేనండి, 2-3 రోజుల్లో ఏ విషయమో చెప్తాము అందే అనసూయ. హైదరాబాద్ నగరం. అమ్మాయ్య అనుకుంది అనసూయ. తన పోరు పడలేక ఎట్టకేలకు పొరుగురు వెళ్లే ప్రసక్తి లేకుండా ఇక్కడ తనకు అన్ని విధాలా నచ్చిన సంబంధానికి పెళ్లి చూపులు చూడ్డానికి కొడుకు ఒప్పుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది అనసూయ. సిటీ కదా, అమ్మాయి ఉండే ఏరియా చాలా దూరమే అయినా లోకల్లోనే అన్న సంతృప్తి ఆమెకు. దేవుడి దయ వలన ఈ అమ్మాయి అయినా నచ్చితే బాగుండును. వెంటనే తాంబూలాలు పుచ్చేసుకుని పెళ్లి జరిపించేయాలి భర్తతో అంద అనసూయ. ముందు వాడికి అమ్మాయి అంటూ నచ్చితే పెళ్లి సంగతి ఆలోచించొచ్చు అన్నాడు రవీంద్ర. మీరు మరీను కోరి కోరి అడుగుతున్నారు. లక్షణమైన సంబంధం, అమెరికాకి సూట్ అయ్యే పిల్ల కూడాను. ఇంగ్లీష్ అది చక్కగా మాట్లాడుతుందంట. ఈ అమ్మాయి తప్పకుండా మనోడికి నచ్చుతుంది. చూడండి, మనం తలుచుకోవాలే గాని పెళ్లి కుదిరిన వారం రోజుల్లోనే అయిపోతున్న పెళ్ళిళ్ళు ఎన్ని చూడడం లేదు. మళ్ళీ మళ్ళీ అంత దూరం నుంచి ఏం వస్తాడు? మాఘమాసం కూడాను. పెళ్లి ముహూర్తాలకు కొదవేం లేదు. ఎంతో దృఢ నిశ్చయంతో ఉంది అనసూయ. అమ్మాయి ఇంటికి వెళ్లారు. పెళ్లి చూపుల తతంగం అవుతుంది. అమ్మాయితో అబ్బాయిని మాట్లాడమన్నారు. కార్తీక్ ఏమీ మాట్లాడకపోయేసరికి అమ్మాయి చొరవ తీసుకుని యక్ష ప్రశ్నలు వేసింది. అన్నింటికీ దిక్కులు చూస్తూనే సమాధానం చెప్పాడు. కార్తీక్ వాలకం చూస్తుంటే ఈ సంబంధం కూడా నో అనేవాళ్లా కనిపిస్తున్నాడని అర్థమైపోయింది తల్లిదండ్రులకు. అమెరికా దేశం తెలిసిన వాళ్ళు ఒక పార్టీకి ఆహ్వానిస్తే వెళ్ళాడు కార్తీక్. అక్కడికి వచ్చిన ఒక అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయాడు కార్తీక్. చూడగానే కళ్ళు మెరిశాయి. మనసు ముచ్చటపడింది. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టయింది. నమస్కారం అంటూ ఎంతో శ్రావ్యంగా పలికింది. పరిచయమైన కొంచెం సేపట్లోనే ఆమె ఎలాంటిదో అర్థమైంది. ఆ విషయం తల్లిదండ్రులకు చెప్పాలనుకున్నాడు. ఇప్పటికే తనపై కోపంగా ఉంది తల్లి. నిక్షేపం లాంటి సంబంధాలు కాదని వచ్చేశాడని తల్లిదండ్రులకు అర్థమయ్యేట్టు ఎలా చెప్పాలి? ఇలాంటి సున్నితమైన విషయాల్ని ఒక్కోసారి నోటితో కంటే రాతలతోనే మనసులోని మాటల్ని, భావాల్ని విప్పి చెప్తే అవతల వారి మనసును కరిగిస్తుంది. ఎప్పుడూ ఉత్తరం రాసే అలవాటు లేకపోయినా మొదటిసారి రాయాలనే ప్రయత్నం చేద్దామనుకున్నాడు. ఆ ఆలోచన తట్టగానే ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు అమ్మకు మెయిల్ పెట్టడానికి.
ప్రియమైన అమ్మకు, నేనిక్కడ బాగున్నాను. మీరెలా ఉన్నారు? నాకు తెలుసు నా మీద నీకు కోపం పోలేదని. నీకు నచ్చిన అమ్మాయిలు నాకు నచ్చలేదనే కదా. నిజానికి నువ్వు చూపించిన అమ్మాయిలందరూ బాగున్నారు. నీ సెలక్షన్లో లోపమేమీ లేదు. అందరూ బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, మన అంతస్తుకు తగ్గ సంబంధాలే చూశారు. కానీ నేనెవరినీ ఇష్టపడలేకపోయాను. కారణం, నా ఊహల్లో అమ్మాయిలు వేరు. అలాంటి ఊహలతోనే పెళ్లి చూపులకు వచ్చేవాడిని. నేను చేసుకోబోయే అమ్మాయి నాకు నచ్చే విధంగా కళ్ల ముందు కనిపించాలని ఎన్నో అనుకున్నాను. కానీ నాకెవరూ అలా కనిపించలేదు. నా మనసు వేరు, నా భావాలు వేరు, నా ఇష్టాలు వేరు. అవునమ్మా, ఇక్కడ అమెరికాలో అర్ధనగ్నమైన దుస్తుల్లోనే అమ్మాయిల్ని ఎక్కువగా చూశాను. వీళ్ళని ఇలా చూసి చూసి మనసు విసిగిపోయింది. అచ్చంగా ఆడపిల్లంటే ఆడపిల్లగా మన సాంప్రదాయం పద్ధతిలో లక్షణంగా పెరిగిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. నువ్వెంతమంది అమ్మాయిల ఫోటోలు చూపిస్తానన్నా చూడ్డానికి ఇష్టపడలేదందుకే. నా మనసులో కోరిక ముందుగా నీకు చెప్పేస్తే అలాంటి డ్రెస్తో ఫొటోస్ కావాలని నువ్వు వాళ్ళని అడిగేదానివేమో. ఫొటోస్ కోసం ఫోజులిచ్చే ఆ ఫోటోలు చూస్తే నా మనసు నిజంగానే మోసపోయేది. నా పిచ్చిగాని పల్లెటూరి పిల్లయితే నా ఊహకు తగ్గట్టుగా దొరుకుతారనిపించింది. అక్కడ కూడా వస్త్రధారణ మారిపోయింది. నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే సూరవరం లాంటి పల్లెటూరులో కూడా పెళ్లి చూపులకు చుడీదార్లో వచ్చి కూర్చుంది. కాకినాడ టౌన్లో అమ్మాయి గాగ్రా డ్రెస్తో వచ్చి కూర్చుంది. హైదరాబాద్ నగరాన్ని చూసిన అమ్మాయి అయితే నాకులాగే జీన్స్ టీషర్ట్తో వచ్చి కూర్చుంది. అందరిలోనూ అన్ని విషయాలు నచ్చినా ఆ డ్రెస్ తీరు నాకు నచ్చలేదు. నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నువ్వు టీనేజ్లో ఎలా అయితే వస్త్రధారణ చేసుకున్నావో అలా ధరించే లక్షణమైన అమ్మాయి నాకు కావాలనుకున్నాను. అలాంటి వారు నాకెక్కడా ఇండియాలో కనిపించలేదు. అందుకే పెళ్ళి ఇప్పట్లో చేసుకోనని తిరిగి అమెరికా వచ్చేశాను. ఇదిగో ఈరోజే నా ఊహల సుందరి ఒక పార్టీలో దర్శనమిచ్చింది. అచ్చం నాకు ఎలాంటి దుస్తులు ధరించే అమ్మాయి కావాలనుకున్నానో అలా సాంప్రదాయకమైన పట్టులంగా, ఓని, జాకెట్ వేసుకుని పొడవాటి జడలో పూలను పెట్టి కాళ్లకు చిరు శబ్దం చేస్తున్న పట్టీలతో, చేతులు నిండుగా గలగలమంటూ గాజులతో, విల్లంటి కనుబొమ్మల మధ్య తీర్చిదిద్దిన గుండ్రటి బొట్టు, కోటేరు ముక్కుకు తలుక్కుమనిపించే ముక్కు పుడకతో అందంగా అలంకరించుకున్న ముద్దబంతి లాంటి పల్లెపడుచును మన దేశ అమ్మాయిలో చూడలేకపోయినా ఒక విదేశీ అమ్మాయిలో చూడడంతో ఆమె ఎందుకో నా మనసు ఆకట్టుకుంది. నా భావాలకు అద్దం పట్టినట్టు అనిపించింది. మన ట్రెడిషన్లో తయారవ్వడమన్నా కట్టుబాట్లన్నా తనకెంతో ఇష్టమంట. ఓ ఇండియా అబ్బాయిని పెళ్లి చేసుకుని మన సాంప్రదాయాల్లో జీవించాలని కూడా అమ్మాయి ఆశపడుతుంది. అందుకే ఆమె అమెరికన్ అయినా నేను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. మీరు మనస్ఫూర్తిగా ఒప్పుకుని మా పెళ్లికి అంగీకరిస్తారని అనుకుంటున్నాను. నన్ను అర్థం చేసుకుంటారు కదూ? ఇట్లు కార్తీక్. మనసులోని భావాన్ని, ఇష్టాన్ని అక్షర రూపాన్నిచ్చి తృప్తిగా తల్లికి సెండ్ చేశాడు ఆ మెయిల్ని. తాను తీసుకున్న నిర్ణయంలో ఎలాంటి పొరపాటు లేదనే నమ్మకంతో కార్తీక్.